మరణం ముగింప? లేదండి, మరణం ప్రారంభం. ప్రపంచానికి తెలిసింది మరణం ముగింపు. దేవుడు చెప్పింది ప్రపంచానికి మరణం ప్రారంభం. అంటే తన కోసమే చనిపోయిన వాడికి మరణము ముగింపు అయితే, దేవుని కోసం చనిపోయిన వాడికి మరణం ప్రారంభం అని అర్థం. ఎవడైనాను భూమి మీద తన ప్రాణాన్ని సుఖపెట్టాలని, 60 ఏళ్ల జీవితానికి ఆశపడి తన ప్రాణాన్ని నిలబెట్టుకోవాలని భూమి మీద ఏ నరుడైనా అనుకుంటే దాన్ని వాడు పోగొట్టుకుంటాడన్నాడు. దేవుని కొరకు ఎవరైతే దానిని పోగొట్టుకుంటారో తన ప్రాణాన్ని, ఎవడైతే దేవుని కొరకు దానిని పోగొట్టుకుంటారో దానిని సజీవంగా కాపాడుకుంటారట.
దానిని సజీవంగా కాపాడుకుంటారు.
అబ్బో, ఇంతవరకు చచ్చిపోయావు, మట్టిలోకి వెళ్ళిపోయావు అనుకునే వాళ్ళకు శుభవార్త. దేవుని పిల్లలకు, మీరు మట్టిలోకి వెళ్ళినా ఎక్కడికి పోలేదర్రా, మీరు సజీవంగా ఉంటారనే మాట రాశాడు ఇక్కడ. ఆయన సజీవులకే దేవుడు, కానీ మృతులకు దేవుడు కాడు.
కానీ మృతులకు దేవుడు కాడు. ఆయన దృష్టికి అందరూ జీవించుచున్నారు.
ఆయన దృష్టికి అందరూ జీవించుచున్నారు.